ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. కీర్తనలు 12వ అధ్యాయం. యెహోవా నన్ను రక్షింపుము, భక్తిగలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో నుండకుండ గతించిపోయిరి. అందరు ఒకరితో నొకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనస్సుగలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటిని బింకములాడు నాలుకలన్నిటిని కోసివేయును. మా నాలుకలచేత మేము సాధించెదము, మా పెదవులుమావి, మాకు ప్రభువు ఎవడని వారనుకొందురు. బాధపడువారికి చేయబడిన బలాత్కారమును బట్టియు దరిద్రుల నిట్టూర్పులనుబట్టియు నేనిప్పుడే లేచెదను. రక్షణను కోరుకొనువారికి నేను రక్షణ కలుగజేసెదను అని యెహోవా సెలవిచ్చియున్నాడు. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో ఏడుమార్లు కరిగి ఊదిన వెండి యంత్రము పవిత్రములు. యెహోవా, నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరమువారి చేతిలోనుండి వారిని నిత్యము రక్షించెదవు. నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కుల తిరుగులాడుదురు. దేవుని నుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు మీకు కృపా సమాధానములు కలుగునుగాక. ఆమేన్.